ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం హాస్టల్ మెస్లో వడ్డిస్తున్న ఆహారంలో తరచూ పురుగులు వస్తున్నాయని విద్యార్థినులు శుక్రవారం రాత్రి నిరసనకు దిగారు. గత కొన్ని రోజులుగా ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అధికారుల తీరును నిరసిస్తూ వసతి గృహం వద్ద ధర్నాకు దిగారు. ఈ ఘటనపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. విద్యార్థుల ఆరోపణలపై విద్యాశాఖ పూర్తి స్థాయి విచారణకు ఆదేశించింది. తప్పు రుజువైతే వెంటనే వార్డెన్ను సస్పెండ్ చేయాలని ఆదేశించింది. ఫుడ్ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పేర్కొంది. అటు ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఆర్డీఓ కూడా హాస్టల్ మెస్లో తనిఖీలు నిర్వహించారు. ఈ ఘటనపై అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. శనివారం ఉదయం అల్పాహారాన్ని రిజిస్ట్రార్ దగ్గరుండి చేయించారు. వసతి గృహంలో మెస్, కిచెన్ను గుంటూరు ఆర్డీఓ పరిశీలించారు. వాటర్ ప్లాంట్ పరిశుభ్రంగా లేకపోవడంతో వార్డెన్పై ఆర్డీఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా శుక్రవారం మధ్యాహ్నం ముగ్గురు విద్యార్థినులు భోజనాలు చేస్తున్న సమయంలో సాంబారులో కప్ప రావటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే వార్డెన్ దృష్టికి తీసుకెళ్లగా ఈ విషయం బయటపెడితే భవిష్యత్తులో ఇబ్బంది పడతారని హెచ్చరించి వారికి టమాటా కూర చేసి పెట్టారు. ఈ విషయం బయటకు రావటంతో విద్యార్థినులంతా తమ సొంత డబ్బులతో బయటే భోజనాలు చేశారు. అనంతరం విద్యార్థినులు వసతి గృహం వద్ద రాత్రి ధర్నా చేశారు. తమ తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని ఫీజులు చెల్లిస్తున్నారని, శుభ్రమైన భోజనం పెట్టలేరా అంటూ మండిపడ్డారు. విద్యార్థినులు బయటకు రాకుండా సెక్యూరిటీ సిబ్బంది గేట్లకు తాళాలు వేశారు. రాత్రి పదకొండు గంటల సమయంలో వారంతా ఒక్కసారిగా గేట్లు నెట్టుకుంటూ బయటకు వచ్చారు. వీసీ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. మద్దతుగా విద్యార్థులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. తమకు న్యాయం చేయాలంటూ రిజిస్ట్రార్ ఆచార్య సింహాచలంను చుట్టుముట్టారు.